Hello all, welcome back to Modern Maharani. Another beautiful collection అండి. 3PC సెట్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. సో వాటిలో ఇంకొన్ని కొత్త కలెక్షన్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అన్నీ కూడా 3PC సెట్స్లో మీకు 1099 లోపే అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా kphb and kothapet 2 బ్రాంచెస్లో ఉంటాయి. అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్తో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం వన్ బై వన్ అనేది. అన్ని కూడా సెట్స్లోనే అండి. అండ్ ఫస్ట్ వన్ చూసేది వచ్చేసి మీకు 999 ప్రైస్ రేంజ్లోనే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ప్యాటర్న్ వైజ్ చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మనకి రేయాన్ కాటన్ అండి. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. అకేషన్స్ కి, స్కూల్స్ కి, కాలేజెస్ కి, what not అన్నిటికీ యూజ్ అయ్యేలా ఉంటుంది. సో ఇదేంటంటే V shape neck style pattern లో తీసుకున్నారు. బట్ మీకు నెక్ డీప్ అవ్వకుండా వచ్చేసి మిడిల్ లో ఇలా క్లాత్ తీసుకొని చిన్నగా ప్రిల్ స్టైల్ మోడల్ లో ఇచ్చి చిన్నగా టాజిల్స్ అనేవి ఇచ్చారండి. ఆల్ ఓవర్ వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్స్ లోనే వచ్చేసింది ఇది కూడా. అండ్ స్ట్రేట్ కట్ బాటమ్స్ వస్తాయండి. అన్ని కూడా straight cuts as of now చూసేవి విత్ ప్రింటెడ్ లో వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసి కూడా ప్రింటెడ్ బాటమ్ అండి. ఇలా ఇలా స్ట్రేట్ కట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా అయితే చాలా బాగుందండి. దుపట్టా ఇది 2.5 మీటర్స్ దుపట్టాస్ వచ్చేస్తాయి మీకు. రేయన్ కాటన్స్ లో కూడా బిగ్ దుపట్టాస్ వస్తాయండి.
M to XXL సైజెస్లో మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో ఉందండి ఇది వచ్చేసి. అండ్ ప్రైస్ రేంజ్ చెప్పాను కదండి, 999 ప్రైస్ రేంజ్లో మీకు 2 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. 2 కలర్స్లో కూడా మీడియం టు XXL సైజెస్ వస్తాయి. క్లియర్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజ్ ఇంకో కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. రెండు కూడా మంచి కలర్స్ అండి. సో ఆఫీస్ వేర్కి అయితే నెంబర్ 1 కలెక్షన్ అని చెప్పొచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మీకు all over India free shipping కూడా ఇస్తాము. 1000 అండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే. జస్ట్ ఇది మనకి 999 రూపీస్లోనే మీడియం టు XXL సైజెస్లో అవైలబిలిటీ ఉంది. సో అండ్ నెక్స్ట్ వన్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, మల్టీ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో చిన్న చిన్న ఫంక్షన్స్ కండి, అలా అవుటింగ్కి వెళ్తున్నప్పుడు ఇలాంటివి యూజ్ చేసుకుంటే మీకు పిక్స్ అయితే చాలా బాగా వస్తాయి. అలాంటి కలర్ కాంబినేషన్స్ ఇది. యోక్ పార్ట్ వరకు ఏంటంటే మనకి విత్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, with sequence, with real mirror work ఉందండి. మంచి ఇంటర్లాక్స్ ఉన్నాయి మిరర్స్కి కూడా. మీరు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, బట్ రివర్స్ తీసి యూజ్ చేసుకోండి. అండ్ స్లీవ్ విషయానికి వస్తే ఇది మనకి ఎల్బో హ్యాండ్స్ అండి. సో యాజ్ ఆఫ్ now చూసినవన్నీ కూడా 3/4 స్లీవ్ ఉంటాయి కదా, యాజ్ ఆఫ్ now ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్లో వచ్చేస్తుంది. సో ఆల్ ఓవర్ కూడా క్యాప్సూల్ ప్రింట్, మంచి లీఫీ డిజైన్ స్టైల్లో ప్రింట్స్ ఉన్నాయి. అండ్ స్ట్రేట్ కుర్తీ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి బాటమ్ అండి. సో అన్నీ కూడా మనకి స్ట్రేట్ కట్ బాటమ్స్ వస్తూ ఉంటాయి. బట్ యాజ్ ఆఫ్ now ఈ ప్యాటర్న్ వైజ్ చూసినట్లయితే మంచి ఆప్కన్ బాటమ్ స్టైల్ ఇచ్చారండి. అండ్ కాంబినేషన్ చూస్తే దుపట్టాకి జ్యూయల్ షేడ్ కాంబినేషన్ అండి, ఎక్స్క్లూజివ్గా ఉంది. దీంట్లో ఏంటంటే మీరు అదర్ వాటికి పింక్ కావచ్చు, ఆఫ్ వైట్ వాటికి యూజ్ చేసేసుకోవచ్చు. 2.5 మీటర్స్ దుపట్టాతో మిడిల్లో అంతా కూడా వీవింగ్ ప్యాటర్న్ తీసుకున్నాము. సో ఇది కూడా వచ్చేసి 999 ప్రైస్ రేంజ్లో మీడియం టు XXL సైజెస్లో సింగిల్ కలర్ కాంబినేషన్ availability ఉంది. సో నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి లైట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళు. లాస్ట్ టైం దీంట్లో మనం లావెండర్ షేడ్ చూపించామండి. సో అది చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆన్లైన్లో మనకి హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ వెళ్ళాయి కాబట్టి దాని రీస్టాక్ కోసం చూస్తే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే స్టాక్లోకి వచ్చిందండి. వి షేప్ నెక్లో వచ్చేస్తుంది. Straight cut kurti, fabric wise చూసుకుంటే మంచి కాటన్ మిక్స్లో వచ్చేస్తుంది. వి షేప్ నెక్ అండి. ఇదంతా కూడా చూసినట్లయితే చిన్నగా crochet lace with sequence and thread work ఇచ్చారండి. సింపుల్ కాన్సెప్ట్, బట్ ఆఫీస్ వేర్కి అయితే ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఇది స్ట్రేట్ కుర్తీ వస్తుంది వితౌట్ లైనింగ్. సో ఇవన్నీ కూడా మీకు థిక్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి లైనింగ్స్ అయితే అవసరం ఉండదండి. సో స్కిన్ ఎక్స్పోజింగ్ అనేది ఏది ఉండదు. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ కాటన్లోనే అండి, స్ట్రేట్ కట్ బాటమ్ ఇచ్చేస్తారు ఇలా. సో పర్ఫెక్ట్ కాంబినేషన్లో straight cut bottom, same as it is బాటంలో ఏవైతే ప్రింట్స్ తీసుకున్నామో అదే ప్యాటర్న్లో వచ్చేసి మనకి దుపట్టా కూడా వచ్చేసిందండి. ప్రింట్స్ వచ్చి ఇలా 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేస్తుంది. లెంత్ విడ్త్ రెండు కూడా చాలా బాగుంటాయండి దుపట్టాకి. ప్యూర్ కాటన్లో కాబట్టి మీకు కొంచెం సింక్ అయినా కూడా లెంత్ అయితే తగ్గదు. 2.5 మీటర్స్ ఎబోవ్ ఉంది కాబట్టి పర్ఫెక్ట్ కాంబినేషన్. సో ప్రైస్ నేను చూసినట్లయితే 1099 మాత్రమే. 1099లోనే మీకు బయట అయితే మీకు 1399, 1499లో ఇచ్చే ప్రైస్ కాన్సెప్ట్ అండి. ఇదైతే మన దగ్గర 1099కే వచ్చేస్తుంది, that two free షిప్పింగ్లో. So and next one V shape నెక్లో కాటన్స్లో కొన్ని ప్రింట్స్ అండి. కలంకారీ ప్రింట్స్ కావచ్చు, బాతిక్ ప్రింట్స్ కావచ్చు, చాలా ట్రెండ్ అనమాట. ఓల్డ్ డేస్ నుంచి యాజ్ ఆఫ్ నా వరకు ఈ ప్రింట్స్కి చాలా ట్రెండ్ కూడా ఉంది. సో అలాంటి కాన్సెప్ట్తో ఒక 3 పీస్ సెట్తో ముందుకు వచ్చాము. ఇది వచ్చేసి ఏంటంటే V shape neck, all over కూడా కలంకారీ ప్రింట్తో వచ్చేసింది. నెక్ దగ్గర కూడా అంతా థ్రెడ్ వర్క్ అండి.
సో మనకి జరీ స్టైల్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటుంది. చిన్నగా ఇక్కడ బార్డర్ స్టైల్లో థ్రెడ్ వర్క్ అనేది తీసుకున్నాము. స్ట్రేట్ కుర్తీ వితౌట్ లైనింగ్ అండి ఇది. ఇలా స్ట్రేట్ కుర్తీ వితౌట్ లైనింగ్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ కాటన్లోనే వస్తుంది. సో లెంత్ విడ్త్ కూడా చూసుకోవచ్చు అండి. కాటన్లో కూడా మీకు పర్ఫెక్ట్ అయితే ఫిట్టింగ్స్ వచ్చేస్తాయి. సో లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చేసి బాటమ్ అనేది ప్రిఫర్ చేసాము. అండ్ దుపట్టా కూడా అదే కాన్సెప్ట్తో 2.5 మీటర్స్ దుపట్టా. విడ్త్ అయితే చాలా బాగుందండి. మనకి తాన్ స్టైల్ మోడల్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో టూ సైడ్స్ కూడా బార్డర్స్ తీసుకొని మంచి కలంకారీ ప్రింట్స్తో అయితే ఇచ్చాము. And medium to XXL sizes. Price వచ్చేసి just at 1099, medium to XXL sizes. So and next one చూద్దామండి. ఇది కూడా మనకి మంచి రేయన్ కాటన్ మిక్స్డ్లో వచ్చేస్తుంది. కలర్ కాన్సెప్ట్ చాలా బాగుందండి. కొన్ని షేడ్స్ ఏంటంటే మీకు బయట చాలా రేర్గా వస్తూ ఉంటాయి. సో అలాంటి కాన్సెప్ట్లో 3 పీసెస్ యూజ్ చేసినట్లయితే మీకు సెంటర్ ఆఫ్ the attraction కనిపిస్తుంది. సో విత్ బిగ్ దుపట్టాతో తీసుకున్నాము. అండ్ యోక్ పార్ట్ వరకు క్లియర్గా చూసినట్లయితే ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ మాత్రమేనండి. With sequence and thread work ఇచ్చారు. వి షేప్ నెక్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ కూడా ఏంటంటే ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. మీకు వాష్ తర్వాత ఇంత కూడా ఇంత అంటే ఇంత కూడా చేంజ్ అనేది రాదు. అండ్ 3/4 స్లీవ్ ఇచ్చారు. స్లీవ్కి చిన్నగా లేస్ వర్క్ అనమాట. సో ఈ చిన్న చిన్న ఫినిషింగ్స్ ఏంటంటే మీకు లుక్ అనేది చాలా బాగా ఇస్తాయి. And with straight kurti. And bottom వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్లో సో ఇలా ప్రింటెడ్ బాటమ్ ఇస్తారు. ఇదే డిజైన్లో వచ్చేసి మనకి దుపట్టా కాన్సెప్ట్ అనేది రన్నింగ్లో వచ్చేస్తుంది. 2.5 మీటర్స్ దుపట్టాతో 4 సైజ్ కూడా బార్డర్ స్టైల్ అనమాట. సో మీరు విడ్త్ అనేది చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ ఎంత పెద్ద విడ్త్ వచ్చేసిందో. సో because మీరు తీసుకొని క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే తప్పించి ఇంత పెద్ద విడ్త్ అనేది రాదు. అండ్ కింద వచ్చేసి 2 సైడ్స్ కూడా బార్డర్ ప్యాటర్న్స్ తీసుకున్నారు. సో సింగిల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. కలర్స్ అవైలబిలిటీ ఉండదు, సింగిల్ కలర్ మాత్రమే. మీడియం టు XXL సైజెస్లో జస్ట్ 999 మాత్రమేనండి ప్రైస్ అనేది. సో యాజ్ ఆఫ్ now చూపించిన ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చింది. డార్క్ కలర్స్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది కూడా. ప్యూర్ కాటన్లో మంచి ప్రింట్స్ తీసుకున్నాము. సో ఆల్ ఓవర్ కూడా విత్ దుపట్టతో పేర్ చేస్తే మాత్రం మంచి గ్రాండియర్ లుక్ అనేది వచ్చేసింది. మీడియం టు XXL సైజెస్లో వస్తుంది. జస్ట్ 999 ప్రైస్ రేంజ్లోనే ఉందండి ఇది కూడా. యోక్ పార్ట్ వరకు వచ్చేసి thread embroidery with sequence work with చిన్నగా క్రోషియా లేస్ అండి. And 3/4 sleeve straight kurti, cut దగ్గర వచ్చేసి చిన్నగా ఇలా క్రోషియా లేస్ అనేది యాడ్ చేసాము. సో క్లియర్గా ఉంటుందండి మీకు వర్క్ ఫినిషింగ్ అనేది. ఇది స్ట్రేట్ కుర్తీ, కాటన్లోనే బాటమ్ అండి. లెహరియా లైన్ స్టైల్లో వచ్చేసి బాటమ్ వచ్చేసింది with stretchable pattern. Main concept వచ్చేసి దుపట్టాకు వచ్చేద్దాము. ఇది వచ్చేసి దుపట్టా అండి. మంచి బ్లాక్ కలర్ బార్డర్స్లో ఇలా లెహరియా స్టైల్లో కింద వచ్చేసి బార్డర్ స్టైల్ అనమాట.
మంచి ప్రింట్స్ తీసుకున్నాము. మీడియం టు XXL సైజెస్లో వచ్చేసింది. అండ్ ఈ కలర్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుందండి. Different kind of colour combination. So dark colours నేనైతే మెయిన్గా అండి డార్క్ కలర్ లవర్ అనమాట. సో డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. దుపట్టాస్ అయితే మెయిన్ కాన్సెప్ట్స్ అండి మన దగ్గర ప్రతి సెట్లో కూడాను. ఇది వచ్చేసి మీడియం టు XXL సైజెస్లో ప్రైస్ వచ్చేసి జస్ట్ 999లోనే వచ్చేస్తుందండి. 999లో మీడియం టు XXL సైజెస్లో వచ్చేస్తాయి. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. రేయన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, మీకు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కలెక్షన్కి the number 1 collection and rayon అని చెప్తాను. సో మీకు బడ్జెట్లో వస్తుంది, that maintenance free ఉంటుంది కాబట్టి. సో ఈ బడ్జెట్లో కూడా మీకు వర్క్ ప్యాటర్న్ తీసుకొచ్చామండి. మంచి వి షేప్ నెక్ వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా pipe style work and bead work అయితే వచ్చేసింది. విత్ చిన్నగా చిప్ వర్క్ యాడ్ అయ్యింది. అండ్ 3/4 స్లీవ్ అండి. చిన్నగా కట్ అనేది వచ్చేసింది కోటపత్తి లేస్ స్టైల్లో. స్ట్రేట్ కుర్తీ, కలర్ కాంబినేషన్ బాగుంది. ఆనంద బ్లూ షేడ్ అంటాం కదా, ఆ కాంబినేషన్లో ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్లో బాటమ్ అండి. బాటమ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే మన రివ్యూస్ చెక్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అక్కడ నుంచి కాన్సెప్ట్స్ చెక్ చేసుకోవచ్చు, లేదంటే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి రెగ్యులర్ అప్డేట్స్ కోసం. అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్ తీసుకొని విత్ వీవింగ్ ప్యాటర్న్ అండి. ఆల్ ఓవర్ కూడా మంచి వీవింగ్ ప్యాటర్న్, 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేసింది. మీడియం టు XXL సైజెస్లో 999 ప్రైస్ రేంజ్లో. దట్టు మీకు 1000 అండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే all over India free shipping కూడా వస్తుంది కాబట్టి అన్ని మంచి బెనిఫిట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ then ఇవి వచ్చేసి సో మెనీ ఎంక్వైరీస్ ఉన్నాయండి. సో జస్ట్ మీకు ఇక్కడ అప్డేట్ చేస్తున్నాము. మీడియం అండ్ లార్జ్ సైజ్లో కొన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో XL XXL అయితే స్టాక్ లేదండి. వీటి గురించి చాలా అంటే చాలా రెస్పాన్స్ ఉంది. సో that just update చేద్దామని ఇక్కడ చూపిస్తున్నాను. మీడియం అండ్ లార్జ్ సైజ్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇందులో వచ్చిన 2 కాన్సెప్ట్స్ కూడా సైజెస్ ఉన్నాయి మీడియం అండ్ లార్జ్లో. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. సైడ్కి వచ్చేసి థ్రెడ్ వస్తుంది ప్యూర్ మల్ కాటన్లో. సో ఫ్రాక్ స్టైల్, సారీ ఫ్రాక్ కాదండి, సైడ్ కట్టే వచ్చేస్తుంది. చూడడానికి మాత్రం లుక్ లైక్ మనకి ఫ్రాక్ స్టైల్లో కనిపిస్తుంది. మంచి మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ బాటమ్ కూడా వచ్చేసి సేమ్ టాప్లో ఏదైతే ప్రింట్స్ తీసుకున్నామో అదే ప్రింట్స్లో వస్తుంది. సో వీటి గురించి ప్రీవియస్గా అప్డేట్ చేస్తున్నాము, బట్ సో మెనీ ఎంక్వైరీస్ ఉన్నాయండి. వీటిలో ఏ సైజెస్ ఉన్నాయి అప్డేట్ చేయండి అని. సో that ఇక్కడ అప్డేట్ చేస్తున్నాము. దీనికి వచ్చేసి దుపట్టా కూడా సేమ్ కాన్సెప్ట్లో బిగ్ దుపట్టా మల్ కాటన్ వచ్చేస్తుందండి. మంచి దుపట్టా కాన్సెప్ట్ తీసుకున్నారు. మంచి బ్లాక్ ప్రింట్ స్టైల్లో వచ్చేసింది దుపట్టా కూడా. 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేసింది. మీడియం అండ్ లార్జ్ 38 అండ్ 40 సైజెస్లో ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి 1199 ప్రైస్ రేంజ్లో ఉందండి యాజ్ ఆఫ్ now ఇది వచ్చేసి. So next concept, next colour combination అండి. ప్యాటర్న్ వేస్ చాలా బాగుంది. సో సారీ, అది 999 అండి. ఇది వచ్చేసి 1199. బిఫోర్ చూసింది వచ్చేసి 999 ప్రైస్ రేంజ్లో. యాజ్ ఆఫ్ now చూసేది 1199 ప్రైస్ రేంజ్లో. దీంట్లో కూడా మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే వస్తాయి. ఇది ఫ్రాక్ స్టైల్లో వస్తుందండి. టాప్ చూసినట్లయితే ఫస్ట్ ఇలా చూద్దాం, ఇలా వస్తుంది. మీరు సింగిల్ పీస్ ఫ్రాక్లా కూడా యూజ్ చేసుకోవచ్చు, విత్ లెగ్గిన్స్తో పేర్ చేసేసుకోవచ్చు. ప్యూర్ మల్ కాటన్లో మంచి ప్రింట్స్ అయితే వచ్చేసాయి, కలంకారీ ప్రింట్స్తో అయితే వచ్చేస్తుంది. ఇలా 3/4 స్లీవ్ ఉంటుంది. అండ్ మెయిన్ కాన్సెప్ట్ దుపట్టా అండి.
సో బిఫోర్ చూపించాం కాబట్టి జస్ట్ రఫ్గా చూపిస్తున్నాను. మీడియం అండ్ లార్జ్ సైజ్లో స్టాక్ ఉందండి. XL, double XL, so sorry stock అయితే లేదు. అండ్ ఆ స్టాక్ కోసం ట్రై చేస్తున్నాము. If in case వస్తే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇది 1199 ప్రైస్ రేంజ్లో మీడియం టు లార్జ్ వరకు సైజెస్ ఉన్నాయి. అండ్ then next one, ఇది కూడా రీస్టాక్ కలెక్షన్ అండి. లాస్ట్ టైం మనకి 4 to 5 కలర్స్లో సో హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ వెళ్ళిపోయాయి. రీస్టాక్ కోసం చూస్తే as of now yellow colour combination అయితే స్టాక్ వచ్చిందండి. స్టోర్కి వచ్చే వారికి కూడా స్టాక్ అనేది ఉండకపోవచ్చు, పాసిబిలిటీ ఉంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మంచి ఫ్లిప్ కాలర్ నెక్లో వస్తుందండి. కాలర్ నెక్ వచ్చేసి so as of now trending collar అండి ఇదైతే. అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా హెవీగా వర్క్ ప్యాటర్న్ తీసుకున్నాము with real mirror work and 3/4 sleeve వస్తుంది. సో స్ట్రేట్ కుర్తీ విత్ లైనింగ్తో స్ట్రేట్ కుర్తీ అనమాట. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బాటమ్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి, డిజిటల్ ప్రింట్స్లో. సో మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే ఈ పీస్ గురించి తెలిసిందే. యాజ్ ఆఫ్ now 6 months నుంచి మనకి రీస్టాక్ అవుతున్న collection. As of now yellow షేడ్లో మీడియం టు XXL సైజెస్లో లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది. 1399 ప్రైస్ రేంజ్ అండి, మీడియం టు XXL సైజెస్ మాత్రమే. నెక్స్ట్ వన్ చూద్దాము. 1499 ప్రైస్ రేంజ్లో అండి. 1 or 2 pieces ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. ఈ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తామండి. ఇవే కాకుండా ఇంకా డిఫరెంట్ స్టాక్ అయితే వచ్చింది. సో వీడియో లెంత్ కోసం కొన్ని పీసెస్ చూపిస్తున్నాం కాబట్టి సో జస్ట్ గ్లిమ్స్ ఇస్తున్నాను. సో యోక్ పార్ట్ వరకు హెవీ వర్క్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. సో వర్క్ వచ్చేసి కర్దన వర్క్ అండి, with zardozi and bead work ఉంది, విత్ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసారు. సింపుల్ కాన్సెప్ట్స్ అండి, బట్ వీటికి దుపట్టాస్ అనేవి చాలా బాగా ట్రెండింగ్గా వస్తాయి. 3/4 స్లీవ్ ఉంటుంది అండ్ స్ట్రేట్ కుర్తీ విత్ లైనింగ్స్ అండి, పర్ఫెక్ట్గా అన్నిటికీ కూడాను. అండ్ సింగిల్ కలర్ కాంబినేషన్స్ అండి, ఇవన్నీ కూడా క్యాటలాగ్ కలర్స్ వస్తాయి with straight bottom. And dupatta వచ్చేసి weaving and with digital prints. So ఇలా వచ్చేస్తుంది. వీవింగ్తో పాటుగా డిజిటల్ ప్రింట్స్ అనేవి వచ్చాయి. వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి క్రీపర్ స్టైల్ మోడల్లో డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. సో 4 సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్ కూడా వచ్చేసిందండి. 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేస్తుంది. ఇది కూడా మీడియం టు XXL సైజెస్లో 1499 ప్రైస్ రేంజ్లో ఉందండి. సో యాజ్ ఆఫ్ now చూసినవన్నీ కూడా మీకు మంచి 3 పీస్ సెట్స్ అండి. ఇవే కాకుండా మన దగ్గర డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. ఎవ్రీ వీడియోలో చూపిస్తూనే ఉంటాం కదా. 3 పీస్ సెట్స్ కలెక్షన్ అనేవి మన దగ్గర హ్యూజ్ స్టాక్ ఉంటుందండి. టాప్స్ కావచ్చు, కార్డ్ సెట్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, వెస్ట్రన్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ కావచ్చు, ఏవైనా కూడా ప్రతి ఒక్క ఉమెన్కి సంబంధించిన కలెక్షన్ అయితే ఉంటుంది. ఫాస్ట్గా అయితే స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.